బంధువులారా, dayananda వేద గురుకుల సంరక్షకులైన కూరపాటి కళ్యాణి రవీంద్రనాథ్ దంపతుల మనవరాలు కూరపాటి మాధురి సుధీర్ dayananda దంపతుల కుమార్తె కూరపాటి వేద సంస్కృతి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున అనగా మార్చ్ పదహారవ తారీఖున dayananda వేద గురుకుల బ్రహ్మచారులకు అన్నదాన నిమిత్తం, గోవులకు గోగ్రాస నిమిత్తం, యజ్ఞ నిర్వహణ నిమిత్తం విరాళాన్ని అందించారు. విరాళాన్ని అందించినందుకు కుటుంబీకులందరికీ కూడా హార్దిక ధన్యవాదములు. భగవంతుడు వేద సంస్కృతికి నిండు నూరేళ్ల ఆయురారోగ్య ఐశ్వర్యములను ప్రసాదించాలి. ధాన్యం, ధనం, శత సంవత్సర దీర్ఘాయుష్ను ప్రసాదించాలి. వేద సంస్కృతి విద్యావంతురాలై, సంస్కారవంతురాలై, ఆచారవంతురాలై కుటుంబానికి, తల్లిదండ్రులకు అందరికీ కూడా చక్కటి పేరును తీసుకురావాలని భగవంతుడితో ప్రార్థిస్తున్నాను. ఈ కుటుంబీకులందరూ మహర్షి దయానందుల ద్వారా చూపించబడిన వైదిక మార్గాన్ని అనుసరిస్తున్నారు. అనుసరించటమే కాకుండా తమ సంతానానికి కూడా ఈ సంస్కారములను అలవరిచారు. ఈ మార్గంలోనే వేద సంస్కృతి మునుముందుకు నడుస్తూ మానసిక శాంతిని, ఆత్మిక ఔన్నత్యాన్ని పొందుతూ నిండు నూరేళ్లు సుఖశాంతులతో జీవించాలని ఆ భగవంతుడితో నేను ప్రార్థిస్తున్నాను. వేద సంస్కృతికి వేద మంత్రముల ద్వారా ఆశీర్వాదం. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యోరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాంసస్తనూభిర్వ్యశేమహి దేవహితం యదాయుః. ఓం సత్యాః సంతు వేద సంస్కృతేః కామాః. ఓం సఫలాః సంతు వేద సంస్కృతేః కామాః. ఓం భద్రాః సంతు వేద సంస్కృతేః కామాః. ఓం పూర్ణాః సంతు వేద సంస్కృతేః కామాః. ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి స్వస్తి స్వస్తి.